నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు చక్రాల రఘు.
అన్న, ఇప్పుడు మనం చూసుకుంటే మీ కళాకారులు మాకు అర్థమైపోతుంది అంతా సెటప్. సో తెలంగాణ వచ్చిన తర్వాత కళాకారులు ఇదంతా పరిస్థితి ఎలా ఉంది ఏంటి తెలంగాణలో అంతా?
ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కవులు కళాకారులకు పెద్దపీట వేసింది అనడానికి నిదర్శనం జయ జయ తెలంగాణ అన్న పాటను గత ప్రభుత్వంలో ఆ పాటను మరుగున పడేసిర్రు, పాట గొంతు కోసే ప్రయత్నం చేసిర్రు. ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత జయ జయ తెలంగాణ అన్న పాటను రాష్ట్ర గీతంగా చేసింది. మరి పాటలకు పితామహులుగా పేరుగాంచినటువంటి మొదటి వ్యక్తి గద్దరన్న, రెండో వ్యక్తి అందెశ్రీ గారు. మరి అందెశ్రీ గారిని గౌరవించి ఆ రాష్ట్ర గీతంగా అందించారు. మా పాటల పెద్దన్న గద్దరన్న హఠాన్ మరణం తర్వాత గద్దరన్న అవార్డునిచ్చింది, గద్దరన్న జయంతిని చేసింది ప్రభుత్వ పరంగా. నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డునిచ్చి గొప్పగా గౌరవించింది. అంతేకాదు, డిసెంబర్ 9వ తారీఖు నాడు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు 9 మంది కవులు కళాకారులను గుర్తించి కోటి రూపాయల నగదుతో పాటు హైదరాబాద్ నడిబొడ్డులో 200 గజాల జాగనిచ్చి ఇలా కవులకు కళాకారులకు గుర్తించి పెద్దపీట వేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ప్రజాప్రభుత్వం గద్దరన్న జయంతిని ప్రభుత్వ పరంగా చేసినప్పుడు గద్దరన్నకు ఆ గౌరవాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కళాకారులందరి గౌరవంగా మేము భావించాం. అందుకే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
పాట పాడితే ప్రాణం పోతుందని తెలిసినా,
పోతుందని తెలిసినా, పోతుందని తెలిసినా,
పాలకులే పగబట్టిన చెదరని నీ వీరత్వం,
చెదరని నీ వీరత్వం, చెదరని నీ వీరత్వం.
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు, వెన్నులోన
వెయ్యలేదు, వెనకడుగు వేయలేదు,
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు,
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వేయలేదు.
పాటలెన్నో రాసి వేల తూటాలై పేలిండు.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
అట్లా.
వెన్నులో తూటా ఉన్న వెనకడుగు వేయకుండా చివరి వరకు ప్రజల పాటగా ప్రజల పక్షాన పోరాటం చేసి చివరి వరకు పాట పాడుతూ మా మధ్యలో పోయిన గద్దరన్నకు ఘనంగా నివాళులర్పించింది ప్రభుత్వం. అదేవిధంగా నిన్నటికి నిన్న మరి ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో కృష్ణానగర్, అదేవిధంగా ఇందిరానగర్, ఈ ప్రాంతం అంతా సినిమా కళాకారులందరూ ఈ ప్రాంతంలోనే ఉంటారు. మరి సినీ రంగం పెద్దలు అనేక గొప్ప గొప్ప సినిమాలు తీసినటువంటి పెద్దలందరూ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రభుత్వంలో కవులు కళాకారులకు పెద్దపీట వేస్తుంది. మా సినీ రంగం 1992లో చెన్నైని వదిలి మరి హైదరాబాద్కు వచ్చింది, మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. మరి కార్మికులు అంటే దర్శకులు, నిర్మాతలు ఎట్లాగట్లా వాళ్ళు బతికే అవకాశం ఉంది. కార్మికులు ఒక ఫైట్ చేసేవాళ్ళు, ఒక డ్యాన్స్ చేసేవాళ్ళు, ఒక పాట రాసేవాళ్ళు, ఒక కెమెరామెన్, వీళ్ళంతా మబ్బుల ఎప్పుడో 4 గంటలకు లేచి షూటింగ్కి పోతే మళ్ళీ రాత్రి వచ్చే వరకు 1, 2 ఆ ప్రాంతంలో ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి వాళ్ళ మధ్యలోనే ప్రమాదాలకు గురై అనేక మంది చావు బతుకుల మధ్యన పోరాటం చేసిన ఆ కార్మికుల స్థితిగతులను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినప్పుడు ఆంధ్ర తెలంగాణ అయిన సంబంధం లేదు, సినీ రంగానికి కళాకారులకు మేము పెద్దపీట వేస్తాం, ప్రతి కార్మికునికి 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా వర్తించే విధంగా ఇస్తామని భారీ బహిరంగ సభ పెట్టి ఓన్లీ అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరు, ఓన్లీ సినీ రంగ పెద్దలు, సినీ కార్మికులు, సినీ నిర్మాతలు, సినీ హీరోలు, సినీ హీరోయిన్స్ భారీ బహిరంగ సభ మన జూబ్లీ హిల్స్ పోలీస్ గ్రౌండ్లో పెట్టి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
హలో. అది కాదు, బయట తీసుకోండి అక్కడ నవీన్ యాదవ్.
ఏమని చెప్పిండు? తెలుగు తేజాలు ఒక యుగ పురుషుడు నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ను కన్న గడ్డ ఈ తెలుగు నేల, ఒక ఏఎన్ఆర్ను కన్న గడ్డ ఈ తెలుగు నేల, ఒక మెగాస్టార్ చిరంజీవిని కన్న నేల ఈ తెలుగు నేల. మరి 1992లో చెన్నైని వదిలి ఇక్కడికి వస్తే ఆదుకునే నాదుడు లేడని చూసి ఫ్యూచర్ సిటీలో సినీ రంగానికి కావలసినటువంటి ఏ అవసరాలున్నా మీకు బ్రహ్మాండమైన భవనాన్ని నిర్మిస్తాం, మీరు హాలీవుడ్ బాలీవుడ్ తలపించే విధంగా సినిమాలు తీస్తూ ఉన్నారు. ఇలా ఒక బాహుబలి సినిమా తీసి యావత్ ప్రపంచాన్నే తెలంగాణ వైపు మలిపే విధంగా సినిమాలు తీసిన చరిత్ర ఈ తెలుగు తేజాలది. అదేవిధంగా ఒక త్రిబుల్ ఆర్ సినిమా తీసి ప్రపంచ మేధావులను సైతం అబ్బురపరిచే విధంగా త్రిబుల్ ఆర్ సినిమా తీసిర్రు తెలుగు తేజాలు. ఒక మగధీర లాంటి సినిమాలు తీశారు. మీ సినిమా రంగానికి ఏ అవసరం ఉన్నా ప్రభుత్వ పరంగా మీకు అండగా ఉంటామని మరి నిన్ననే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సినీ రంగ కళాకారులకు, నిర్మాతలకు గట్టి హామీ ఇవ్వడం జరిగింది. అందుకే మాది సినిమా రంగం, మేము హైదరాబాదులోనే ఉంటాం.
మాది సినిమా రంగం, మేము హైదరాబాదులోనే ఉంటాం.
చలో మాది సినిమా రంగం, మేము హైదరాబాదులోనే ఉంటాం.
మాది సినిమా రంగం, మేము హైదరాబాదులోనే ఉంటాం.
అరే సినిమాలు మేము తీస్తాము, సినిమా చరిత్రనే తిరగరాసినాం.
సినిమాలు మేము తీస్తాము, సినిమా చరిత్రనే తిరగరాసినాము.
బాహుబలి సినిమా తీసినాం, సినిమా చరిత్రనే తిరగరాసినాం.
బాహుబలి సినిమా తీసినాం, సినిమా చరిత్రనే తిరగరాసినాం.
త్రిపులారు సినిమా తీసినాం, అరే త్రిపులారు సినిమా తీసినాం, హాలీవుడ్ బాలీవుడ్ పోటీ పడినాము.
త్రిపులారు సినిమా తీసినాం, హాలీవుడ్ బాలీవుడ్ కు పోటీ పడినాం.
త్రిపులారు సినిమా తీసినాం, హాలీవుడ్ బాలీవుడ్ కు పోటీ పడినాం.
త్రిపులారు సినిమా తీసినాం, హాలీవుడ్ బాలీవుడ్ కు పోటీ పడినాం.
అరే మగధీరా సినిమా తీసినాం, మహామహులనే మెప్పించినాం.
మగధీరా సినిమా తీసినాం, మహామహులనే మెప్పించినాం.
చెన్నైని మరిపించి హైదరాబాదు సత్తా చాటి.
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 తెలుగు తేజ సినిమాలు దేశ దశ దిశలా మేము చాటినాం.
మాది
మాది మాది సినిమా రంగం, మేము హైదరాబాదులోనే ఉంటాం.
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 అట్లా అటు జానపదం మా జాతి పదం అన్న ఫోక్ సింగర్లను, కవులను, కళాకారులను, వాగ్దేయకారులను ఒక కంట కనిపెట్టుకుంటూనే నిన్నటికి నిన్న సినీ రంగాన్ని కూడా ఇంకో కంట కనిపెడతాం, మీ బతుకులు చిగిరించే విధంగా మీ ఆశలకు మేము తోడుంటామని హామీ ఇవ్వడం జరిగింది. అందుకే కవులు కళాకారులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే ఓన్లీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం మాత్రమే అనని ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలియజేసుకుంటున్నాం.
Thank you అన్న.